హాయ్ గాయ్స్, నేను మీ Sureshbojja, మీరు చూస్తున్నారు Sureshbojja YouTube channel. Guys, మనకు ఒక అబ్బాయి ఇలా కామెంట్ చేశాడు, అన్న నేను ప్రేమించిన అమ్మాయి వదిలేసి వెళ్ళిపోయింది, నేను నమ్మిన స్నేహితులు నన్ను మోసం చేశారు, నా లైఫ్లో అందరూ మారిపోయారు, వాళ్ళని నమ్మిన నేను తప్ప అని కామెంట్ చేశాడు. ఇప్పుడు నేను ఆ బ్రదర్కి చెప్తున్నాను, బ్రదర్ చూడండి, ప్రేమించిన అమ్మాయి అలా మారిపోయింది, నమ్మిన స్నేహితులు ఇలా మారిపోయారు అని బాధపడుతూ కూర్చోవడం కన్నా వాళ్ళు వాళ్ళ అవసరాన్ని బట్టి నటించారు అని ఇప్పటికైనా తెలుసుకోండి. మన జీవితంలో నటించే బంధాలు దూరం అవ్వడమే మంచిది. ఎందుకంటే నటించే ప్రేమ ఎప్పటికీ నిజమైన ప్రేమ కాదు, నటించే స్నేహం ఎప్పటికీ నిజమైన స్నేహం కాదు. కాబట్టి అలాంటి వారు మన జీవితంలో నుంచి ఎంత త్వరగా వెళ్ళిపోతే మన జీవితం అంత త్వరగా బాగుపడుతుంది. కాబట్టి వాళ్ళ గురించి ఆలోచించడం ఆపేసి మీ జీవితంలో మీరు ఎలా ముందుకు వెళ్ళాలా అని ఆలోచించండి. ఇకపోతే మిమ్మల్ని మోసం చేసిన వాళ్ళ మీద మీరు ఎలాంటి రివెంజెస్ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే కాలం ఎవరి కోసం ఆగదు, ఎవరిని తేడాగా చూడదు, కర్మ ఎవరిని ఊరినే విడిచిపెట్టదు. దేనికైనా సమయం రావాలి అంతే. ఆ సమయం ఖచ్చితంగా వస్తుంది. మిమ్మల్ని బాధ పెట్టిన వారు బాధపడే రోజు కూడా ఖచ్చితంగా వస్తుంది. సో గాయ్స్ చూసారు కదా, మీకు కూడా ఏమైనా సందేహాలు ఉంటే కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా రీప్లై ఇస్తూ వీడియో చేస్తానన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాల్ని కామెంట్ చేయండి. Thank you guys, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.